Hello everyone, welcome back to Baby's Kitchen two two five. Already subscribe చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks. Subscribe చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ నా వీడియో వచ్చేసి బియ్యం రవ్వతో పెట్టుకునే వడియాలు ఎలా పెట్టుకోవాలి అనేది కొలతలతో సహా టిప్స్తో సహా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఎండలు బాగా ఉన్నాయి కదా, ఇలాంటప్పుడే మనము ఇలాంటి వడియాలన్నీ పెట్టేసుకోవాలి. సో మనకి సంవత్సరం పాటు నిలువ ఉండడానికి ఒక చీర మొత్తం నిండుగా పెట్టుకుంటే, లేకపోతే రెండు చీరలైనా పెట్టుకుంటే చాలు, ఫుల్ ఇయర్ అంతా వచ్చి నెక్స్ట్ ఇయర్కి కూడా వస్తాయి. ఒక్క చీర మాత్రం మినిమం పెట్టుకుంటే మనకు వడియాలు అనేది సఫిషియెంట్గా వన్ ఇయర్ పాటు సరిపోతాయి. సో చూడండి, ఈ వీడియోలో నేను మీతో బియ్యం రవ్వతో ఎలా వడియాలు పెట్టుకోవాలి అనేది వీడియో షేర్ చేసుకుంటున్నాను. బియ్యం రవ్వతో వడియాలే కాకుండా అప్పడాలు, గులాబీ పువ్వు వడియాలు, మళ్ళీ టమాటో వడియాలు ఇవన్నీ కూడా ఎలా పెట్టుకోవాలి అనేది కొలతలతో సహా నేను మీతో వీడియోస్ షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ ఏంటంటే నేను అందరికీ సజెస్ట్ చేసేది ఒకటే, కొంచెం క్వాంటిటీ పెట్టుకోండి, సక్సెస్ఫుల్గా వస్తే నెక్స్ట్ మళ్ళీ ఎక్కువ క్వాంటిటీతో పెట్టుకోండి. సో మీకు ఎక్కువ క్వాంటిటీతో ఎలా కొలతలు తీసుకోవాలనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోని తప్పకుండా పూర్తిగా చూడండి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ పోస్ట్ చేసిన ఎండాకాలం వడియాలు ఇవి బియ్యం పిండితో పెట్టాను లాస్ట్ ఇయర్. ఈసారి వచ్చేసి బియ్యం రవ్వతో పెట్టిన వడియాలు. సో వీడియో పూర్తిగా చూడండి. So thank you for watching Baby's Kitchen two two five. Subscribe చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి చాలా చాలా thanks. So let us start the recipe into the kitchen. వడియాలకి ఎప్పుడే కానీ దొడ్డు బియ్యం తీసుకుంటే బాగుంటుంది. బియ్యాన్ని
ఒక గిన్నెలోకి వేసుకొని
ఇట్లా కడిగి నీళ్ళన్నీ ఒక జల్లెట్లోకి వంపేసుకోవాలి. బయట ఎండలోనైనా ఇంట్లో ఫ్యాన్ కింద అయినా బియ్యాన్ని చక్కగా ఆరబెట్టుకోవాలి. బియ్యం అన్నీ మంచిగా ఎండిపోయినాయి కదా ఎండకి, ఇవి తీసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి రవ్వలాగా.
వీటిని ఏం చేయాలంటే మనము రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇసురు రవుతుంటే మంచిగా ఉండేది, బట్ ఇప్పుడు ఇసురు రవుతూ లేదు, రుబ్బే ఓపిక లేదు, దాంట్లో ఇసురు రవుతులో ఇసిరే ఓపిక లేదు, అందుకని గ్రైండ్ చేసుకుంటున్నాను. సో గ్రైండ్ చేసుకున్నా కూడా మనకి మంచిగానే వస్తాయి వడియాలు అనేవి. సో రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి, పిండిలాగా కాదు. ఒక్కసారి తిప్పితే చాలు, అసలు మంచిగా అయిపోయింది రవ్వ రవ్వ. ఇదిగోండి ఇట్లా రవ్వలాగా అయిపోవాలి. ఇప్పుడు ఎసరు పెట్టుకుందాం. బియ్యం రవ్వ గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు కొలతలు ఎలా తీసుకోవాలంటే ఒక గ్లాసు
రవ్వ తీసుకొని
ఇట్లా ఒక గ్లాసు రవ్వ తీసుకోవాలి, ఒక దాంట్లో పోసుకోవాలి. ఓకే, మనము ఒక గ్లాస్ కొలతలే మీకు చెప్తున్నాను. సో ఇట్లాగే మీరు పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి మీకు. పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అని ఎందుకంటున్నానంటే మనం ఎంతో కష్టపడి పెడతాం కదా వడియాలు, డబ్బు ఖర్చు అవుతుంది, శ్రమ ఖర్చు అవుతుంది. సో ఈ రెండు కూడా వేస్ట్ అవ్వకుండా ఉండడానికి మనం పక్కా కొలతలతో పెట్టుకుంటే మంచిగా వస్తాయి, తింటాం, ఆనందిస్తాం. లేకపోతే అవి పాడైపోయి పడేయాల్సి వస్తుంది. అందుకనే పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అని అంటూ ఉంటాను. సో ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే సేమ్ ఇదే గ్లాస్ తోటి ఒక్కటి సగం ఇందులో పోసి రవ్వలో కలుపుకోవాలి. ఇంకొకటి ఒక్కటి సగం వచ్చేసి గిన్నెలో, వేరే గిన్నెలో పోసి ఎసరు పెట్టుకోవాలి. ఒకటి సగం ఇందులో రవ్వలో పోయాలి. ఇంకో ఒక్కటి సగం వచ్చేసి ఎసరు సగం. ఇప్పుడు ఇది ఎసరిని పొయ్యి మీద పెట్టుకుందాం. ఇది వచ్చేసి ఒకసారి కలిపేసుకోవాలి మంచిగా. రవ్వ అనేది రవ్వ అనేది మంచిగా కలిసిపోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళని ఎసరికి పెట్టాలి. ఇది ఇప్పుడు పొయ్యి మీద ఎసరికి పెట్టేసినాం కదా. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూను జీలకర్ర, అట్లాగే ఒక టూ స్పూన్స్ ఉప్పు సరిపోతుంది. ఇప్పుడు మంచిగా మసిలేటప్పుడు రవ్వ కూడా నీళ్ళతో కలిపి పెట్టుకున్నాం కదా, అది ఇందులో పోసి ఉడకబెట్టుకోవాలి. ఇట్లా ఎసరు మసులుతుంది కదా, మసిలేటప్పుడు లో ఫ్లేమ్ చేసుకొని మనము కలిపి పెట్టుకున్న ఈ రవ్వ ఉంది కదా, ఇది దీంట్లో పోసేయాలి. ఒకసారి మంచిగా కలిపేసుకొని రవ్వని ఇది కొంచెం కడిగి కూడా అందులో పోసుకోవచ్చు. కింద అడుగంటకుండా కలుపుకుంటూ చేసుకోవాలి. ఇట్లా గిన్నె కడిగి కూడా ఈ కొన్ని కూడా అందులో పోసేస్తే కింద అడుగు అంటకుండా చక్కగా ఉడకబెట్టుకోవాలి దీన్ని. ఒకసారి ఉప్పు రుచి కూడా చూసుకోండి. పర్ఫెక్ట్. పది నిమిషాలు అట్లాగా హై ఫ్లేమ్ మీద పెట్టి ఆ తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టి మూత పెట్టేసేయండి. మంచిగా ఉడికిపోతుంది. అడుగు మాత్రం అంటకుండా చూసుకోండి. ఇది ఒక్కటే టిప్పు దీనికి. ఎసర్లు ఎసర్లు ఎంత నీళ్ళు పోయాలి, రవ్వలు ఎంత నీళ్ళు పోయాలి అనేది చెప్పినా కదా. సో అది కాకుండా మాడకుండా చూసుకోవడం కూడా ఒక బెస్ట్ టిప్ అనమాట. ఏ వడియాలు పెట్టుకున్నా అప్పడాలు పెట్టుకున్నా అడుగు అంటొద్దు, మాడొద్దు. అడుగంటి మాడిందంటే ఇక మన రెసిపీ ఫెయిల్. అందుకే ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉడుకుతుందో. నేను కింద అడుగు అంటకుండా ఇట్లా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడకబెడుతున్నా. ఇప్పుడు కూడా ఇంకా హై ఫ్లేమ్లోనే ఉంది. ఇంకొంచెం చిక్కబడ్డ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెడతా. ఇదిగోండి రవ్వ ఉడుకుతుంది మంచిగా. అబ్బో ఇప్పుడు ఇట్లా ఉడుకుతుంది కదా, మొత్తం మన పైన పడేటట్టుగా అవుతుంది కదా. ఇప్పుడే స్లో చేసేసి మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే మన మీద పడదు, మంచిగా ఉడికిపోతుంది. మధ్యలో ఒకసారి తీసి కలుపుకోవాలా, ఎందుకంటే మనది అడుగంటొద్దు కాబట్టి.
అయితే ఇక్కడ మీరు ఒక గ్లాసు రవ్వకి నాలుగు గ్లాసుల నీళ్ళు వరకు కూడా తీసుకోవచ్చు. రెండు ఎసర్లో రెండు రవ్వలో కలిపి కూడా పెట్టుకోవచ్చు.
పర్ఫెక్ట్. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని అట్లాగే పెడతా. ఒక పది నిమిషాలు అట్లాగే పెడితే ఇంకా మంచిగా అవుతుంది, అది ఉడికిపోతుంది. రవ్వ ఏమాత్రం కూడా మనకి పలుకు ఉండొద్దు లోపల. ఇట్లా మురుకులు వస్తే పీట తీసుకోవాలి. దీంట్లో నేను స్టార్ బిల్ల వేస్తున్నాను. స్టార్ బిల్ల వేస్తేనే మనకు బాగుంటాయి ఈ వడియాలకి. మనం ఉడకబెట్టుకున్న ఈ బియ్యం రవ్వతో చేసే వడియాలకి ఇది ఉడకబెట్టుకున్నాం కదా, మనము చేయి పెట్టేంత చల్లారితే సరిపోతుంది. నీళ్ళు అద్దుకుంటూ, నీళ్ళు కూడా పెట్టుకోవాలా. ఇట్లా నీళ్ళు అద్దుకుంటూ తీసుకొని, కొంచెం వేడిగా ఉంది, ఓకే నో ప్రాబ్లం. ఇందులో పెట్టేసి మంచిగా అసలు బిల్లలు బిల్లలు లాగా వస్తాయి. ఒక లెక్కగా చేసుకోవాలి ఇది.
మళ్ళీ వెంట వెంటనే దీనికి మూత పెట్టేసుకోవాలా. రెండంటే రెండు సుట్లు చాలు. ఇట్లా మధ్యలో హోల్ పెద్దగా పెట్టుకొని చుట్టుకోవాలి. మధ్యలో హోల్ చిన్నగా ఉంటే ఏమవుతుందంటే ఏగేటప్పుడు ఆ లోపలిదంతా అట్లాగే ఉండిపోతుంది, పచ్చిగానే ఉంటుంది, బయటదంతా ఏగుతుంది నూనెలో. ఇట్లా హోల్ పెద్దగా ఉంటే ఏమవుతుందంటే నూనె లోపలికి వచ్చేసి మొత్తం అంతా కూడా సమానంగా ఏగుతుంది. ఇట్లాగే ఇప్పుడు మొత్తం అన్నీ కూడా పెట్టేసుకోవాలి. Soda ఇవన్నీ వేసుకుంటే ఏమవుతుందంటే హెల్త్ కొంచెము ఇబ్బంది కదా, Soda తింటే మంచిది కాదు అని అంటారు. అందుకని ఇట్లా Soda లేకుండా చక్కటి వడియాలు చేసుకోవాలి. సో నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ఏదైనా డౌట్ వస్తే కమెంట్ రూపంలో నన్ను అడగండి, నేను మీకు రెస్పాన్స్ ఇస్తాను.
సో ఇట్లాగే మొత్తం అన్నీ కూడా పెట్టేస్తాను నేను. సెకండ్ ఫ్లోర్కి ఎక్కి దిగలేను కాబట్టి నేను ఇట్లాగా డబ్బా పైన ప్లాస్టిక్ కవర్ పెట్టేసి ఇంట్లో చక్కగా ఫ్యాన్ కింద కూర్చొని వడియాలు కానీ అప్పడాలు కానీ ఇంకేమున్నా కూడా ఎండాకాలంలో పెట్టుకునేటివి దీనిపైన పెట్టేసి బయట కంపౌండ్ వాల్ గోడ పైన పెడతాను. మంచి ఎండ వస్తుంది, చక్కగా ఎండిపోతాయి. నాకు టూ డేస్లో ఎండిపోతాయి. ఒక రోజంతా పైన పైన ఎండిపోతాయి, మళ్ళీ నెక్స్ట్ డే లోపటి వరకు కూడా మంచిగా ఎండిపోతాయి. డబ్బాలకు తీసి పెట్టేస్తాను. ఇదిగోండి, ఇట్లా అడుగు అంటకుండా పెట్టుకుంటే మొత్తం మనం మంచిగా వడియాలు పెట్టేసుకోవచ్చు, వేస్టేజ్ ఏమీ ఉండదు ఇందులో. ఇట్లా ఒక్క సమానంగా వడియాలు అనేది పెట్టుకొని ఒక్క రోజుకి ఇంత మంచిగా అయిపోయినాయి కదా. ఇట్లా బిల్లలు బిల్లల్లాగా మంచిగా వస్తాయి. ఇవి ఇవాళ ఒక్కరోజు తీసి ఎండలో పెట్టుకుంటే ఇంకా డబ్బాలకు తీసుకోవచ్చు. నూనె వేడెక్కింది కదా, ఇదిగోండి.
నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Baby's Kitchen two two five. Please subscribe. ఎండాకాలంలో పెట్టుకునే వడియాలలో ఆలు చిప్స్, సాబుదానా వడియాలు కూడా వీడియో షేర్ చేశాను, ఒకసారి అవి కూడా చూడండి.